ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణలో జిల్లాల పునర్వ్యవస్థీకరణపై రాజకీయ రగడ రాజుకుంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై brs కాంగ్రెస్ మధ్య వివాదం నడుస్తోంది. brs హయాంలో అస్తవ్యస్తంగా జిల్లాలను ఏర్పాటు చేశారంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. brs హయాంలో హుస్నాబాద్ ని సిద్దిపేట జిల్లాలో బలవంతంగా చేర్చారన్నారు మంత్రి పొన్నం. అప్పుడు తాము ఆపినా ఆగలేదన్నారు. ఇప్పుడు ఒకవేళ మార్చాలనుకుంటే ఎవ్వరూ అడ్డుపడినా ఆగదంటూ కీలక కమెంట్స్ చేశారు పొన్నం.
ఇదే సంస్కృతి గతంలో జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళు అవలంబించుంటే ఇవాళ ఎటువంటి పరిస్థితి రాకపోతుండే. ఒక సైంటిఫిక్ మెథడాలజీతో లేకుండే జిల్లాల మార్పులు చేర్పులకు సంబంధించిన ప్రజల అభిప్రాయాలు ఉన్నాయి అని చెప్పినారు హద్దులకు సంబంధించి. ఉదాహరణ హుస్నాబాద్ బలవంతంగా సిద్దిపేట జిల్లాలో కలిపినారు. ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష కరీంనగర్లో ఉండాలనేది. దానికి అనుగుణంగా ఇప్పుడు మార్పులు హద్దులు మారితే దానికి అంత బాధపడే అవసరం లేదు. తప్పకుండా ప్రజల ఆకాంక్షల మేరకు అక్కడ ఉండబడేటువంటి హద్దులు మార్చడం అనేటువంటిది ఒక సైంటిఫిక్ మెథడాలజీని అడాప్షన్ చేసి మా ఇష్టాయిష్టాలతో కాకుండా ప్రజలకు సౌకర్యంగా, ప్రజలకు సంబంధించి సౌలభ్యంగా, పరిపాలనకు సంబంధించి సౌలభ్యంగా ఉండేటువంటి పద్ధతిని ఒకవేళ జరిపితే ఆ విధంగా జరుపుతారు తప్ప రాజకీయ ఒత్తిళ్లకు, అవసరాలకు అనుగుణంగా రాజకీయ క్రీడను చేసేటువంటి ప్రయత్నం జరగదు.
జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా సిద్దిపేటని ముక్కలు ముక్కలు చేస్తున్నారంటూ మాజీ మంత్రి హరీష్ రావు నిన్న ఆందోళన వ్యక్తం చేశారు. ఇంకా ఆయన ఏమన్నారు ఇప్పుడు చూద్దాం. హరీష్ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం స్పందించారు. సిద్దిపేట జిల్లాని తొలగిస్తామని ఎవరూ చెప్పలేదంటూ మంత్రి పొన్నం క్లారిటీ ఇచ్చారు. ముందుగానే ఆందోళన పడి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేయొద్దంటూ చురకలంటించారు. ప్రజల అభిప్రాయం మేరకు మార్పులు చేయాల్సి వస్తే రాజకీయ ఒత్తిళ్లకు లొంగబోమంటూ మంత్రి పొన్నం తేల్చి చెప్పారు.
ఇప్పుడు ఆ జిల్లా తీసేస్తా అంటుండు, ఊకోవాలన్నా నేను కొట్టాలన్నా వద్దా? నా మీద కోపం ఎందుకు నీకు? నేనేమడిగినా? మా అవ్వ తాత 4000 ఎప్పుడు ఇస్తావు? మా అక్క చెల్లెల మహాలక్ష్మి 2500 ఎప్పుడు ఇస్తావు? తులం బంగారం ఇంకెన్నడు ఇస్తావు? ఆడపిల్లలకు స్కూటీ ఎప్పుడు ఇస్తావు? మా పిల్లల స్కాలర్షిప్లు ఎప్పుడు ఇస్తావు? నువ్వు ఆ ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాలు 2 ఏళ్ళు అయిపోయారా నాయన, ఏడాదిని ఇస్తాను, దాని సంగతి ఏంది, నా పిల్లల నౌకర్లు ఏంది అని గట్టిగా అడుగుతున్నా. ఈ అడుగుడు తప్ప. ఇక అడుగుతున్నా అని నా మీద కేసులు పెడుతుండు, నా ఎంబడబడుతుండు. పడు, నువ్వు ఎంత పడ్డా ఇంకా గట్టి కొట్లాడతా, ఇంకా మొండి కొట్లాడతా, ఇంకా నీ ఎంబడినే పడతా, ఇచ్చేదాకా ఇడిచే పెట్టే సవాలే లేదు. ఇప్పుడు ఆ జిల్లా తీసేస్తా అంటుండు, ఊకోవాలన్నా నేను కొట్టాలన్నా వద్దా? నా మీద కోపం ఎందుకు నీకు? నేనేమడిగినా? మా అవ్వ తాత 4000 ఎప్పుడు ఇస్తావు? మా అక్క చెల్లెల మహాలక్ష్మి 2500 ఎప్పుడు ఇస్తావు? తులం బంగారం ఇంకెన్నడు ఇస్తావు? ఆడపిల్లలకు స్కూటీ ఎప్పుడు ఇస్తావు? మా పిల్లల స్కాలర్షిప్లు ఎప్పుడు ఇస్తావు? నువ్వు ఆ ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాలు 2 ఏళ్ళు అయిపోయారా నాయన, ఏడాదిని ఇస్తాను, దాని సంగతి ఏంది, నా పిల్లల నౌకర్లు ఏంది అని గట్టిగా అడుగుతున్నా. ఈ అడుగుడు తప్ప.
ఇక అడుగుతున్నా అని నా మీద కేసులు పెడుతుండు, నా ఎంబడబడుతుండు. పడు, నువ్వు ఎంత పడ్డా ఇంకా గట్టి కొట్లాడతా, ఇంకా మొండి కొట్లాడతా, ఇంకా నీ ఎంబడినే పడతా, ఇచ్చేదాకా ఇడిచే పెట్టే సవాలే లేదు.
అన్న హరీష్ రావు గారు సిద్దిపేట జిల్లాను తొలగిస్తే మేము ఊరుకోం.
అందుకే నేను తొలగిస్తా అని ఎవరు చెప్పలేదు. ముందుగానే దానికి సంబంధించి వారు ఏదో ఆందోళన పడి దానికి సంబంధించిన రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తే అది పొరపాటు. సిద్దిపేట జిల్లా తొలగిస్తామని వారు చెప్పిరా? ఎందుకు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు? చెప్తే కదా మీరు బలవంతంగా హుస్నాబాద్ని కలిపినాం. ఇప్పుడు ఎవరన్నా అప్పుడు అది చెప్తే ఆగిందా? ఇప్పుడు ఒకవేళ మార్చి చేయాలనుకుంటే ఎవరైనా చెప్తే ఆగుతుంది అట్లా.